అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మరి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత టీడీపీ జనసేన బీజేపీ ఆధ్వర్యంలో మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతోటి పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి మరి వాళ్ళ మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో నర్సరాపేటకి కోటి పదహారు లక్షల గ్రాంట్లు మరి మూడు స్థాపన చేయడం జరిగింది ఒకటి కరెంట్ ఆఫీస్ దగ్గర ముప్పై వార్డు ముప్పై ఒకటి ముప్పై ఒకటో వార్డు సింధు స్కూల్ దగ్గర మరి హై లెవెల్ బ్రిడ్జ్ ఒకటి కడుతున్నాము ఇది చాలా పాతకాలం బ్రిడ్జ్ అనమాట ముప్పై ఐదేళ్ల క్రితం కట్టిన బ్రిడ్జి మళ్ళీ వాళ్ళు కొత్తగా రెనొవేట్ చేసి కొత్త బ్రిడ్జి కడుతున్నాము దానికి దాదాపు ముప్పై ఆరు లక్షల శాంక్షన్ అవ్వడం జరిగింది ఈ బ్రిడ్జిని దగ్గర ఉండి మరి మున్సిపల్ శాఖ అధికారులు మున్సిపల్ కమిషనర్ గారు అధికారులు అందరూ కూడా రావడం జరిగింది అదేవిధంగా చిత్రాలయ రోడ్ దగ్గర మరి సిమెంట్ రోడ్డు ఒకటి కొత్తగా కడుతున్నాము రోడ్డు వేయడానికి ఒక ఇరవై లక్షలు గ్రాంట్ రావడం జరిగింది మున్సిపాలిటీ నుంచి అదేవిధంగా ఇప్పుడు మార్కెట్ యార్డ్ దగ్గర మూడవ శంకుస్థాపన చేయడం జరిగింది ఆల్రెడీ ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టు ఉంది దీనికి పంప్ హౌస్ ఒకటి పైప్ లైన్ కనెక్షన్స్ ఇవన్నీ కూడా దాదాపు ముప్పై ఆరు లక్షలు గ్రాంట్ రావడం జరిగింది అంటే టోటల్గా కోటి పదహారు లక్షల గ్రాంట్ మన నర్షావర్ పట్టణానికి మన పురపాల శాఖ మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాము దీనికి మరి మున్సిపల్ అధికారులు కమిషనర్ గారు డిఈఈ గారు ఎంఈ గారు అందరూ కూడా దగ్గరుండి ఈ మూడు శంకుస్థాపనలు చేసిన తర్వాత మూటిని త్వరగా మన నిర్మాణం చేపట్టడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము ముఖ్యంగా మన ఉమ్మడి కోటం ఏర్పడిన తర్వాత టీడీపీ జనసేన బీజేపీ హయాంలో ఈ కొత్త కొత్త ప్రాజెక్టులు చేస్తూ ఉన్నాము తప్పనిసరిగా మన పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అందరం కూడా కంకణం కట్టుకోవాలని చెప్పి మీడియా మొక్కలు తెలియజేస్తున్నాము బుద్ది లాలి ఎన్డిఏ కూటమి లాలి తెలుగుదేశం పార్టీ అరేంద్రబాబు గారి నాయకత్వం అరవింద్రబాబు గారి నాయకత్వం